ఈరోజు అనగా పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ సాయంత్రం విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం జీవీఎంసీ తొంభై ఏడో వార్డ్ చిన్న ముసిరివాడ గ్రామంలో జనసేన పార్టీ తొంభై ఏడో వార్డ్ అధ్యక్షులు సేనాపతి సోమశేఖర్ ఆహ్వానం మేరకు జనసేన పార్టీ అధినాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వీర మహిళల సంక్రాంతి సంబరాల్లో మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా ముగ్గుల పోటీల్లో పాల్గొని సంక్రాంతి సంబరాలను కాపాడే సమాజం, భిన్న సంస్కృతుల మన దేశం మన రాష్ట్రం అలవాటు అయిన సంక్రాంతి సంబరాలు జనసేన పార్టీ వీర మహిళల మధ్య జరగడం చాలా సంతోషంగా ఉందని జనసేన పార్టీ తొంభై ఏడో వార్డు అధ్యక్షులు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులు మరియు వీర మహిళల ముగ్గుల పోటీల్లో వేసిన ముగ్గులను పరిశీలించి పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులు అందజేసిన ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల రమేష్ బాబు, వీరితో పాటు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, జీవీఎంసీ వార్డ్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, సంయుక్త కార్యదర్శులు, జన సైనికులు మరియు వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఆనందం వ్యక్తపరిచారు.
సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఒరే మీరు ఆపేయండి బాబు.
లీలాధరం సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
కూడా ఈ ప్రాంతానికి సర్వీస్ చేయాలని ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఉంటే మళ్ళీ మీ కుటుంబ సభ్యుడిగా మీ మధ్యలోకి వస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, నేను వచ్చినా రాకపోయినా కూడా డెవలప్మెంట్ అయితే ఆగదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుల్నే ఆయన సంపాదించిన కష్టార్జితాన్ని ప్రజలకు ఖర్చు పెడుతున్న మనిషి. రాజకీయాల్లో చాలా మంది డబ్బు సంపాదించుకోవటానికి రాజకీయాల్లోకి వస్తారు. ఆయన ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, ఎక్కడ కష్టం ఉంటే వాళ్ళు రైతులు కష్టం ఉంటే వాళ్ళకి ప్యాకేజీలు ఇవ్వటం, ఎక్కడ బాధితులు ఉంటే ఉద్దానంలో కిడ్నీ బాధితుల దగ్గర నుంచి ఎక్కడ బాధితులు ఉంటే అక్కడికి వెళ్ళి నిలబడటం ఆయన నైజం. అలాంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి అన్ని ప్రాంతాలను డెవలప్ చేసుకుందాం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజు ఎవరైతే ఈ ముగ్గులు పోటీలు పాల్గొన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన జనసేన వార్డు అధ్యక్షుడు మా అబ్బాయి శేఖర్ కానీ, అలాగే మా అన్నయ్య నీలాద్రి కానీ, మా సీను కానీ, ఇంకా చంద్రరావు ఇది చంద్రరావు ఇందాక చెప్పాను నాకు చంద్రరావు గురించి శేఖర్, మీ మిత్రులందరికీ కూడా మైకేంటి ఏరు లాగుతా ఉంది, అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ వస్తా, అనేక మంచి పనులు చేసుకుందాం అని చెప్పి మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.